నెక్స్ట్ మా హీరో ధర్మ గారు, మీ మాటల్లో ప్లీజ్.
హాయ్. ముందుగా ఈ సినిమాని చూసిన వాళ్ళకి, చూసి అందరికీ బాగుంది బాగుంది అని చెప్తున్న వాళ్ళందరికీ నిజంగా టైం అనేది చాలా వాల్యుబుల్. ఆ టైం మాకు ఇచ్చి వెళ్ళి సినిమాని చూసి మళ్ళీ అందరికీ చెప్తున్నారు. అండ్ మీడియా సోదరులందరికీ చాలా thanks అండి. నాకు కూడా మెసేజ్ పెట్టారు, చాలా చాలా thanks ఈ సినిమా చూసినందుకు అండ్ చూసి నాకు బాగుందని చెప్పినందుకు అండ్ అందరికీ చెప్తున్నందుకు కూడా. అండ్ సాయిధరమ్ తేజ్ అన్న, నువ్వు తోపన్న, నువ్వు సినిమాకు ముందు పెట్టిన ట్వీట్ మామూలుగా లేదన్నా మాకు. నేను మిమ్మల్ని కలవాలి, మీరు ఎవరో ఒకరి ద్వారా కొంచెం మాకు చెప్పండి. నిజంగా అన్న నేను మీ దగ్గర నుంచి ఇది చూసి నేర్చుకుంటా, ఇలా చిన్న ఫిలిమ్స్కి సపోర్ట్ చేయాలి. నేను కూడా అదే మీరు చేసినట్టు ట్వీటో ఏదో రూపంలో, అంటే నేను చేయగలిగినంత, అంటే నేను చేస్తే అంత ఇంపాక్ట్ ఉండదు, మీరు చేస్తే చాలా పెద్ద ఇంపాక్ట్, బట్ నేర్చుకుంటానని చెప్తున్నాను. చాలా thanks అన్న. అండ్ మా ప్రొడ్యూసర్లకి sir Basavaraj sir, Ismail sir, thank you Lahariji. చాలా ఎక్కువ చేశారండి, చాలా అంటే చాలా ఎక్కువ చేశారు. చిన్న సినిమాలా కాకుండా పెద్ద సినిమాలా చేశారండి. అందుకే సార్ ఎప్పుడైనా పిలవండి, రాకపోతే ఈడు ఎదవ అనుకోండి. అండ్ ఈరోజు నేను బాగా చేశానని అని చెప్తున్నారు. అమ్మా నేను చెడగొట్టుతున్నాను అని చెప్పి అనుకున్నావు, అండ్ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అనుకున్నారు, అందరు చూసారని. నేనేం చెడగొట్టలేదు ఎవరిని, అందరు చూసారుగా. అండ్ నేను ఈరోజు యాక్టింగ్ బాగా చేసిన, హీరోయిన్ చేసిన, మ్యూజిక్ డైరెక్టర్ గారు బాగా కొట్టిన, కిరణ్ సార్ రండి, ఎంత వర్క్ చేశారో మా అందరితో ఇంత బాగా అవుట్పుట్ తీసుకురావడానికి నిలబెట్టారు సార్ నన్ను. Thanks నిలబెట్టినందుకు. మ్యూజిక్ వసంత్ అన్న ఎరగదీస్తావు అన్న. అండ్ అందరూ స్క్రీన్లో నువ్వు చాలా బాగున్నావు, సినిమా క్వాలిటీ చాలా బాగుంది, అదిరిపోయింది, మామూలు లేదు, పెద్ద సినిమా లాగా ఉంది అని చెప్పి అందరూ చెప్తున్నారు. ప్రశాంత్ బ్రో, దా బ్రో, నేను ఇప్పుడు వరకు చెప్పలేదండి, అందుకే చెప్పాలి. సక్సెస్ అయ్యాక చెప్దామని నేను ఇప్పుడు వరకు చెప్పలేదండి, సక్సెస్ అయ్యాకైతేనే కదా అందరు చూసేది. Thank you, thank you bro.
Thank you bro, thank you.
నువ్వు అసలు డిఓపి లాగా కాదు, బ్రదర్లా వర్క్ చేశారు. అండ్ ఐశ్వర్య మామూలుగా కష్టపడలేదు, పాప ఎరగదీస్తుంది, అందరూ బాగా కనెక్ట్ అయిపోయారు. అండ్ ఎస్పెషల్లీ క్లైమాక్స్ పర్ఫార్మెన్స్ అయితే ఎరగదీస్తుందని చెప్తున్నారు, నాకు చాలా మెసేజెస్ వచ్చినాయి. All the best. Next వరుసగా వస్తున్నాయి కాల్స్.
అండ్ రాజేష్ అన్న సినిమాలో ఆర్టిస్ట్. పువ్వు దొరికిందా? నిన్న మేము నెక్సెస్ మాల్కి వెళ్ళామండి, ఇంటర్వెల్లో వెళ్ళాం. ఫస్ట్ క్వశ్చన్ మన ఐశ్వర్య వచ్చి, కాదు మనం వెళ్తున్నాము ఇంటర్వెల్ కదా, పాప్కార్న్ తినడానికి వెళ్ళిపోతారు కదా, మనం ఈ టైంలో వెళ్ళటం కరెక్టేనా, క్లైమాక్స్ తర్వాత వెళ్దాం, మరి ఇప్పుడు వెళ్తే వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, వాళ్ళకి సినిమా నచ్చి మనం నిజంగా మనల్ని హీరో హీరోయిన్ అనుకుంటే ఉంటారు, ఏముంది దానికి వెళ్దాం అన్న. ఒక్కళ్ళు కూడా బయటికి వెళ్ళకుండా అందరూ వచ్చి మమ్మల్ని విష్ చేశారు. చాలా హ్యాపీ, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే అందరూ ఈయన మాత్రం పువ్వు దొరికిందా అని, సెకండ్ హాఫ్లో పువ్వు దొరికిందా అని అడుగుతున్నారు. అమ్మని అమ్మ ఈ క్యారెక్టర్ ఏంటి ఎంత ఎక్కిందా అనుకున్నా నేను. సత్యనారాయణ గారు thanks sir, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మీరు హ్యాపీ ఉంటేనే, డిస్ట్రిబ్యూటర్స్ హ్యాపీ ఉంటేనే సార్ సినిమాలు, మీరు హ్యాపీగా ఉన్నారు. లక్ష్మి గారు షూట్ టైంలో చాలా బాగా హార్డ్ వర్క్ చేశారు, thanks for your support. And మా ఆర్టిస్ట్ అందరికీ, సీతకు కానీ, శివానికి కానీ, రిషికి కానీ, వంశీకి కానీ అందరికీ పేరు పేరున thanks. భద్రం గారు, పోసాని గారు, శ్రీకాంత్ సార్కి అందరికీ చాలా thanks అండి. నేను ఖచ్చితంగా నాకు అందరూ ఇక్కడ ఉన్నారు, నేను మీరు మర్చిపోయారని అక్కడ ఏంటి నా పేరు చెప్పలేదని అనుకోవద్దు, నాకు ఇక్కడ ఉన్నారు మీరు అందరూ. నేను అనుకున్నాను యాక్చువల్గా లేడీస్ అందరికీ నచ్చిద్ది సినిమా అని అనుకున్నాను, కానీ నేను జెన్యున్గా చెప్పేస్తాను టాక్ ఎక్కడెక్కడ ఎలా వచ్చిందని, ప్రొడ్యూసర్స్ ఏమనుకోవద్దు, దీంట్లో నెగిటివ్ ఉన్నా చెప్పేస్తాను. వైజాగ్లో సూపర్ హిట్ అని చెప్పారు, రాజమండ్రిలో హిట్ అని చెప్పారు, విజయవాడలో బాగుందని చెప్పారు, గుంటూరులో సూపర్ హిట్ అని చెప్పారు, కాకినాడలో సూపర్ హిట్ అని చెప్పారు, తిరుపతి, నెల్లూరు, ధర్మవరం ఇక్కడ అన్ని చోట్ల సూపర్ అని చెప్పారు. హైదరాబాద్లో కొంచెం పాష్ పీపుల్ వాళ్ళు పర్లేదు ఏదో ఉందన్నారు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను జెన్యున్గా, ఏదుంటే అదే చెప్పాలి, ఎందుకంటే ఫైనల్గా అందరికి తెలిసిద్ది కదా, ఈడేసాడు బొంబాయి అనుకుంటారు. మాస్ వాళ్ళు మాత్రం ఎర్రగా తీసిందని చెప్పారు. అండ్ అందరికంటే ముఖ్యం లేడీస్ సెకండ్ హాఫ్ మీరేనండి నిలబెట్టింది. మీ దగ్గర నుంచి 100% పాజిటివ్ వచ్చింది. ఇవన్నీ నేను చెప్పినవన్నీ 70, 80, 90% అండ్ 10% వేరే చెప్పారు. కానీ లేడీస్ మాత్రం 100%. మరి ముఖ్యంగా నేను ముందు చెప్పినట్టు సీరియల్స్ చూసే వాళ్ళందరికీ క్లైమాక్స్ మామూలుగా నచ్చలేదంట. సో మీ అందరికీ మండే నా నుంచి మండే అందరికీ గివ్ అవే నా నుంచి అండ్ మా ప్రొడ్యూసర్స్ నుంచి కూడా, నా వల్ల అంత అవ్వదు కాబట్టి అందరికీ ఫ్రీ టికెట్స్. నేను నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఎక్కడ ఏ థియేటర్ అని. ఆ మండే ఫస్ట్ షో అందరికీ ఫ్రీ టికెట్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఓన్లీ మహిళలకేనండి. అలా అని చెప్పి అబ్బాయిలు మీరు ఫీల్ అవ్వబాకండి. ఫస్ట్ హాఫ్ మీ వల్లే నిలబడింది. 9689639999 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, డెఫినెట్గా మీకు టికెట్స్ వస్తాయి. మీరు అందరూ చూడండి.
లేడీస్ అందరూ మండే ఈవినింగ్ షోకి వెళ్ళేటప్పుడు కొంచెం కర్చీఫ్స్ క్యారీ చేయండి. డెఫినెట్గా it will be emotional roller coaster అండి. చాలా మంది చెప్పారు, లేడీస్ నుంచి వస్తూనే ఉంది రెస్పాన్స్. కొంచెం హ్యాండ్ కర్చీఫ్లు కూడా తీసుకెళ్తే it will be useful.
Ladies matter అంటే మాత్రం నువ్వు ముందుంటావు భయ్యా. మనకి 31 తారీఖు ఉందిగా, మీడియా వాళ్ళకి మాత్రం 31 నైట్ ఇరగదీయాలి. కొంచెం సురేష్ గారు మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అందజేయరా
కాదు, మీరేంటి అసలు ఫుల్ హైలో ఉన్నారు, అసలు తగ్గట్లేదేంటి?
సురేష్ గారు? మరి నేను అంటే తగ్గట్లేదంటే నేను తగ్గే ఉన్నాను, మీరు మళ్ళీ అలా అనుకోవద్దు. ఏమో సక్సెస్ వచ్చాక ఏంటి ఓవర్ చేస్తున్నాను, జస్ట్ ఇది నా హ్యాపీనెస్. మీరు చూడండి కావాలంటే నాకు ఎలా పంపిస్తున్నారు, మరి నేను ఏం చేయను చెప్పండి.
అంతే సార్, అంతే అంతే.
ఇప్పుడు యాక్చువల్గా ఒక మూవీకి మనం ఇంటెన్షన్ ఏం చేస్తామంటే, భయ్యా చూసావు భయ్యా సినిమా చూసావా, ఎలా ఉంది భయ్యా అని అడుగుతాం. ఆడు మొహమాటానికి ఏం చెప్తాడు, చూశాను భయ్యా బాగుంది అంటాడు. కానీ మేము ఒక్కరు కూడా ఫోన్ చేయాలి, అందరూ మాకు ఫోన్ చేసి కంగ్రాట్స్ పెట్టి అలా చేస్తున్నారు. అదేంటంటే మాకు ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం కొంచెం విమర్శకులుగానే ఉంటారండి, అంత ఫ్రెండ్లీగా అబ్బో సూపర్ అనేవాళ్ళు ఉండరు. అలాంటి వాళ్ళు కూడా మాకు చేస్తుంటే మాకు ఫుల్ హ్యాపీ అనమాట. అది.
కానీ కొంచెం హైదరాబాద్లో కొంతమంది ఏం చెప్పారంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది, మధ్యలో కొంచెం బోర్ కొట్టింది సెకండ్ హాఫ్లో మధ్యలో కొంతమంది పోనీ సరే బోర్ కొట్టింది సార్ కొంచెం ఏమన్నా కట్ చేద్దామా అని చెప్పి అందరూ ఈలోపు ఏం ఫోన్లు వచ్చినట్టు సెకండ్ హాఫే బాగుంది ఫస్ట్ హాఫ్ కన్నా అంటున్నారు. ఊరిని ఏమో ఏం చేయాలి దీనికి అనుకున్నా, ఇంక నేను వదిలేశాను. ఇంక అందుకే నేను ఇంకా వాళ్ళతో ఇంకేం మాట్లాడలేదు. సరే కొంతమంది సెకండ్ హాఫ్ బాగుంది అంటున్నారు, సెకండ్ కొంతమంది ఏదైనా ఓవరాల్గా సినిమా బాగుంది అంటున్నారు, దాని సంతోషం. కానీ blockbuster all time hit అని ఎవరు అనలేదు, బాగుందని అయితే చెప్పారు అందరూ. అది thank you.
Thank you ధర్మ గారు.
కానీ మ్యాక్సిమం అందరూ యూత్ ఏడ్చారంట అసలు, అది మ్యాటర్. అసలు యూత్ ఏడటం అనేది మ్యాటర్, ఎందుకంటే మనం కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం కదా. కానీ ఈ మధ్య యూత్ సెన్సిటివ్ అయిపోతున్నారు. Thanks అండి, నిజంగా మేము ఏడిపించామంటే ముందు మేము పాస్ అయిపోయినట్టే కదా. Okay, thank you.
Thank you Dharma గారు. అండ్ ఫస్ట్ సినిమాలోనే యాక్టింగ్తో అదరగొట్టేశారు. మీరు ఇంకా చాలా మంచి ప్రాజెక్ట్స్ చేసి హీరోగా సక్సెస్ఫుల్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you Suresh గారు. సీను బ్రో అండ్ శ్రేయాస్ తరపున ఎవరైనా వస్తే అందరికీ చాలా thanks, ఎందుకంటే మీ వల్ల మూవీ వెళ్తుంది. రారా ఎవరు?
మనోజ్ భయ్యా thanks భయ్యా. సరే, అందరూ మొహమాట పడుతున్నారు, గ్రేట్ లేండి, ఇది కూడా మొత్తం పని చేసి వెనకాల ఉంటున్నారు. ఓకే,
Thank you ధర్మ గారు. అండ్ మీది చాలా ప్యూర్ హార్ట్ అని అయితే అర్థమవుతుంది. It's lovely lovely thing. And once again all the best for your beautiful career.
Krishna Chaitanya గారు కదా?
అవునండి, అవును.
Thank you madam.
Thank you, <laughs> thank you Dharma గారు, thank you so much.
Shreya Srinivas అన్న thanks అన్న, ఇవాళ నీ విషెస్ అండ్ నీ సపోర్ట్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ మా గురువు గారు సత్యానంద్ గారు నిన్న ఆయన కాల్ చేసి ఆయన మాట్లాడిన మాటలు నేను జీవితంలో మర్చిపోలేను. I'm very happy for that sir. Thank you sir. నేను ఈరోజు ఇంతమంది నాకు వచ్చి యాక్టింగ్ బాగా చేసావు, యాక్టింగ్ బాగా చేసావు సార్, నన్ను హీరోగా గుర్తిస్తున్నారు సార్, నన్ను హీరో గుర్తిస్తున్నారు, మీరు చూస్తున్నారు నాకు తెలుసు. Thanks sir, thank you sir. జీవితాంతం మీకు రుణపడిపోయి ఉంటాను సార్. నేను వస్తున్నాను సార్, వైజాగ్కి వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
మీ హ్యాపీనెస్ చాలా అంటే చాలా అర్థమవుతుంది మా అందరికీ. And once again congratulations, thank you.